idtv మన ఉనికి మన వాణి.
చివరిగా పోలింగ్ ఎలక్షన్స్ అనగానే మనకి సెన్సిటివ్ ఏరియాస్ కొన్ని ఐడెంటిటీ చేస్తుంటాం. అంటే గొడవలు కానివ్వండి, ఇక వేరే రకంగా కూడా ఏదో ఒక సృష్టించాలి, అక్కడ పోలింగ్ జరగకుండా చూడాలి. ముందు రోజా తర్వాత రోజు ప్లానింగ్ పక్కాగా జరుగుతుంటుంది. అటు ప్రత్యర్థుల నుంచి కానివ్వండి, ఇటు లోకల్గా ఉన్న లీడర్స్ దగ్గర నుంచి కానివ్వండి, వీళ్ళకి మీరు ఇచ్చే మెసేజ్ ఏంటి?
ఏం లేదు సార్, ఇప్పుడు మనకి రెండు రకాల ఎక్సర్సైజ్ జరుగుతాయి.
రైట్.
దానికి వల్నరబిలిటీ మ్యాపింగ్ ఒకటి జరుగుతుంది. ఎల- ఎలక్షన్లు మొదలయ్యే మొదలు ఎవరైనా వర్గాలు గనక ఓటు చెయ్యొద్దు అని గనక ఒత్తిడి చేసే వర్గాలు ఏమన్నా ఉంటే దాన్ని కంపల్సరీగా హండ్రెడ్ పర్సెంట్ ఓటింగ్ చేయించాలనే ఉద్దేశంతో అదొక మ్యాపింగ్ జరుగుతుంది. ఆ ఎక్సర్సైజ్ అయిపోయింది.
ఓకే.
అది వల్నరబిలిటీ మ్యాపింగ్ అయిపోయింది, అది ఆల్రెడీ సబ్మిట్ చేస్తున్నాము. రెండోది మీరు చెప్పింది క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్కి సంబంధించి. క్రిటికల్ పోలింగ్ స్టేషన్ సంబంధించి కొన్ని ఒక పది రకాల నియమాలు ఉన్నాయి. అవన్నీ కూడా పోలీస్ వాళ్ళు అనలైజ్ చేస్తున్నారు. తర్వాత ఆ నియమాలలోకి రానివి ఏవైతే ఉన్నాయో అది పోలింగ్ పో పోలీస్కి సంబంధించిన విషయాలు ఉన్నాయి. అంటే ఆ పోలీస్ స్టేషన్ పరిధిలో ఎన్ని కేసులు నమోదయ్యాయి, ఎన్ని రకాల వయలే లాస్ట్ టైం ఎన్ని వయలేషన్ జరిగాయి, కొత్తగా అక్కడ ఏమైనా హింసాత్మక సంఘటనలు జరిగాయా ఆ ఏరియాలో, ఈ కొన్ని వివరాలని బట్టి సమస్యాత్మక పోలింగ్ స్టేషన్లు ఇప్పుడు గుర్తించడం జరుగుతుంది పోలీస్ వాళ్ళు.
అవును. ఓకే.
అవి అతి త్వరలోనే ఫైనల్ చేసి ఆ వాటికి ప్రత్యేకమైన ఆర్మ్డ్ ఫోర్సెస్ని, వెబ్కాస్టింగ్ని తప్పకుండా మా ఎలక్షన్ కమిషన్ నుంచి అరేంజ్ చేయడం జరుగుతుంది.